నమస్తే అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే నేను మా అక్క ఇద్దరం కలిసి మిర్చీలు చేస్తున్నాం అనమాట. మా ఇంట్లో బజ్జి మిర్చి ఉండే చాలా రోజుల నుంచి ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి, అవేమో పండిపోతున్నాయి. ఇంకా వాటిని పాడేయడానికి మనసు ఒప్పక మిర్చీలు చేసుకుందామని స్టార్ట్ చేసినాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చేసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే పిండి నానుకుంటుందన్నమాట. శనగపిండిలో ఉప్పు, కారం, పసుపు వేసేసి నానుకుంటుంది. యాక్చువల్లీ ఏమంటే కొంచెం బియ్యం పిండి కూడా వేస్తే క్రిస్పీగా మంచిగా వస్తాయి. బియ్యం పిండి ఏమో లేదు. అండ్ మిర్చి లోపల అదే ఇట్లా కట్ చేసి మధ్యలో మేము చింతపండు, వాము ఇంకా జీలకర్ర మిక్సీ పట్టి పెడతాం అనమాట. జీలకర్ర వాము కూడా లేదు. ఇంకా ఉట్టి చింతపండులో కొంచెం ధనియాల పొడి అండ్ ఉప్పు వేసేసి అయితే మా అక్క మిక్సీకి పడుతుంది. ఇంకా పిండి కూడా ఉండలు ఉండలుగా వస్తుంది అనమాట. అదేంటో పిండిని చేతితోటి నానిపినా కానీ అది సరిగ్గా ఇట్లా ఏమంటారు దాన్ని, బ్యాటర్ మంచిగా వస్తలేదు. ఆ శనగపిండి పిండి పిండి ఉంటుంది. ఇంకా సరే అని చెప్పేసి ఫస్ట్ మిక్సీకి పడుతుంది అనమాట. నేను కూడా జర హెల్ప్ చేస్తున్నా మా అక్కకి. నాకైతే మిర్చీలు అవి పట్టుకుంటే చేతులు మండిపోతాయి, అందుకని చెప్పేసి వేరే పని చూస్తున్నా, బాటిల్స్ గిట్ట అవి ఇవి. అంటే మా అక్క బాటిల్స్ అన్నీ ఖాళీ అయిపోయినాయి, పోయి ఏడేడ పడ్డాయో ఏరుకొని రానన్నది. మేము ఈ మధ్యలో నీళ్ళు తాగి ఎక్కడ పడితే అక్కడ బాటిల్ పెట్టేస్తున్నాం. క్యాప్స్ ఏమో మోనిషా వాటితోటి బాటిల్ మూతలతో ఆడుకొని ఎక్కడెక్కడ వాడేస్తుంది. అన్నీ కలిపి ఏరకరానికి పోయినా నేనైతే. మీన్ వైల్ మా అక్క ఇట్లా మంచిగా మిర్చిలు మధ్యలో నుంచి కట్ చేసి అందులో చింతపండు పెడుతుంది అనమాట. చూసిండ్రా మిర్చీలు అంతా ఆరెంజ్ కలర్లోకి వచ్చేసినాయి. ఇంకా అట్లనే పండిపోయి రెడ్గా అయిపోయి అయిపోతాయి. ఫైనల్గా పడేయాల్సి వస్తుంది అని చెప్పేసి అయితే అన్నం మంచిగా వస్తాయి అని చెప్పి మిర్చీలు చేసుకుంటున్నాం అనమాట. ఇంకా చింతపండు అయితే మంచిగా పెట్టేసింది. బాటిల్ అన్నీ తీసుకొచ్చినాయి. ఇంకా బాటిల్స్ అన్నీ ఫిల్ చేసేస్తుంది మా అక్క. ఈ మధ్యలో మస్తు నీళ్ళు తాగేస్తున్నాం మేమైతే. అండ్ నీళ్ళు చక్కగా ఉంటనే లేవు. మా దగ్గర నాలుగే బిందెలు ఉన్నాయి. అందులో ఒక రాగి బిందె చిన్నదనమాట. అదేంటంటే కారుతుంది. అక్కడ ఒక్క దగ్గర సన్నగా హోల్ ఉంది, అది ఎన్నిసార్లు రిపేర్ చేయించినా అట్లనే కారుతూ ఉంది. ఇంకా అదేమో చక్కగా కారిపోతాయి. మూడు బిందెలే ఉంటున్నాయి కదా, నీళ్ళే సరిపోవట్లేవు అనమాట. ఇంకా ఎక్స్ట్రా పైనుంచి ఏదైనా ఒకటి తీసి పట్టుకోవాలనుకుంటున్నాం కానీ ఎందుకులే ఇంకా ఎండాకాలం అయిపోతే ఇంకా మా అక్క కూడా మా అక్కింటికి వెళ్ళిపోతే ఎక్కువ నీళ్ళు తాగేటోళ్ళు ఎవరు ఉంటారు, నేను మణికంఠ, మా అత్తనే కదా, రితిషానే కదా అనేసి అనుకుంటున్నాము. ఇక్కడైతే బాటిల్స్ ఫిల్ చేసేసింది. ఫ్రిడ్జ్లో పెట్ పెడతా అన్నది పెట్టనే పెట్టలేదు మా అక్క. నాకేమో చల్ల నీళ్ళు అలవాటు అయిపోయినాయి ఈ టూ మంత్స్ నుంచి. ఇంకా బ్యాటర్ అంతా ఇట్లా ఒక గ్లాస్లో పోసేసుకుంది అనమాట. గ్లాస్లో వేసేస్తున్నాం ఈ మధ్యలో మేము మిర్చీలు. అంటే మిర్చికి మంచిగా పడుతుంది పిండి, నీట్గా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి గ్లాస్లో పోసేసింది. చకచకా చేసేస్తుంది ఇంకా మిర్చీలు అయితే. కాకపోతే ఏమంటే కొంచెం టైం అయితే ఎక్కువనే తీసుకుంటుంది మిర్చీలు చేసి చేసినప్పుడు. దేనికైనా ఓపిక ఉండాలి. ఇంకా ఓపిక లేనప్పుడు, పైసలు చేతిలో ఉన్నప్పుడు బయటకని తెచ్చుకొని తినొచ్చు, కానీ తినబుద్ధి అయినప్పుడు పైసలు చేతిలో లేనప్పుడు ఇంట్లో ఇట్లా చేసుకొని తినొచ్చు మంచిగా. ఇంకా మా నాయనమ్మ కూడా ఉంది కదా, అందరం అన్నం మంచిగా తిందాం అన్నట్టయితే స్టార్ట్ చేసినాం అనమాట. ఇంకా మా అక్క మిర్చిలు వేసింది, నేను అక్కడ ఫ్లిప్ చేస్తున్నాను అనమాట వాటిని. ఆ ఫ్లిప్ చేస్తుంటే కూడా అవి నాకు వస్తూనే వస్తలే. ఈ నూనెను చూస్తే ఎందుకో నాకు భయం అయిపోతుంది. ఆ కాడ తొడిమలు అంటాం వాటిని, ఎడ్జెస్ ఉన్నాయి కదా అవి చూడండి ఆ కడాయికి అతుక్కుంటున్నాయి అవి. వాటిని లాగి లాగి నేను నూనెలోకి తోస్తున్న మిర్చీలని. ఇంకా ఒక సైడు మంచిగా కాలినట్టు అనిపించినాయి, ఇంకో సైడ్కి తిప్పినా అనమాట. మీన్ వైల్ మా అక్క వచ్చి నువ్వు పక్కకు జరుగు కూసోపో నేను చేసుకుంటా అనేసి అంటుంది. ఇంకా అట్లా అని చెప్పి పక్కకు పోయినా అనమాట. ఇంకా మా అక్క అయితే ఇవి మంచిగా కాలినాయని ప్లేట్లోకి తీసుకుంటుంది. టిష్యూ పేపర్లు అయిపోయినాయి, న్యూస్ పేపర్ వేయకండి అని అన్నారు ఒకసారి. మేమైతే జనరల్లీ ఏదన్నా ఆయిల్వి డీప్ ఫ్రై ఐటమ్స్ వేస్తాం కదా, న్యూస్ పేపర్ వేసి వాటి మీద వేస్తామన్నమాట. న్యూస్ పేపర్ వాడకండి అక్క మంచిది కాదంటున్నారు అని చెప్పేసి ఆ మధ్యలో టిష్యూస్ యూజ్ చేసిన, టిష్యూలు ఏమో అయిపోయినాయి, ఇంకా అట్లనే డైరెక్ట్ ప్లేట్లోకి వేసేసింది. ఎక్కువగా నూనె ఏం వాటికి లేదనమాట, నూనె అంతా అబ్జర్వ్ అయిన అయిపోయినట్టే అనిపించినాయి. సో అందుకే ప్లేట్లు వేసేసింది. అండ్ సెకండ్ టైం చేస్తుంది అనమాట. ఒక్కోసారి నాలుగు లేదా ఐదు పడతాయి ఈ కడాయిలో. సో నాలుగు నాలుగు వేసి వేస్తుంది. ఇంకా పిండి అయిపోయింది మళ్ళా, మిర్చిలు ఏమో మిగిలిపోయినాయి, పిండి అయిపోయింది. మళ్ళీ కొంచెం పిండి అయితే కలిపింది మా అక్క. అండ్ అట్లాగే కర్రీ చేద్దాము ఏం అంటే కర్రీ పొద్దున్న చేసింది కొంచెమే ఉందన్నమాట. సో ఎగ్ ఫ్రై చేసుకుంటున్నాము. చెప్పినా కదా చాలా రోజులు అవుతుంది ఎగ్స్ తినక అని చెప్పి ఇంకా తినడం స్టార్ట్ చేసినాము ఎగ్స్. ఉల్లిగడ్డలు ఇట్లా సన్నగా కట్ చేసి మా అక్క ఎగ్ ఫ్రై చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. కొందరు ఎగ్ బుర్జీ అని కూడా అంటారు, దీన్నే అంటారా ఏమో నాకు అంతగా తెలియదు, కానీ మా అక్క స్టైల్లో ఇదైతే చాలా బాగుంటుంది. ఉల్లిపాయని ఇట్లా సన్నగా తరుక్కొని, ఏమంటే ఉల్లిపాయల కంటే ఎగ్స్ ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఇంకా కడాయి అయితే పెట్టుకుంది, అది హీట్ అవుతుంది. ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటుంది అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే ఎగ్ కర్రీ మంచిగా అయినట్టు కొడుతుంది, లేకపోతే కడాయికి అతుక్కుపోతుంది ఎగ్ మొత్తము. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత అయితే ఉల్లిపాయలు వేసేసి ఫ్రై చేసుకుంటుంది అనమాట. ఒక దిక్కు మిర్చీలు కూడా అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకా ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేసుకుంటుంది. ఈ ఉల్లిపాయలు ఫ్రై కానికే కొంచెం టైం పడుతుంది. ఉప్పు వేస్తే జల్దీ ఫ్రై అయినట్టు అనిపిస్తుంది. ఇంకా అల్లం వెల్లుల్లి వేసుకుంటుంది. అల్లం వెల్లుల్లి వేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది ఏ కూరలైనా. ఒకసారి నేను మా అక్క కలిసి వెల్లుల్లి గుడ్డు అదే అనుకుంటా అది ట్రై చేసినాం అనమాట. ఎంత ఘాటు ఉందిరా బాబోయ్, అసలు చాలా అంటే చాలా ఘాటు ఉంది. మస్తు ఎక్స్పెక్టేషన్స్ తోటి అది ట్రై చేసినాము యాక్చువల్లీ. మా చూడంగానే మస్తు అనిపించింది అది నాకు యూట్యూబ్లో ఆ రెసిపీ చూడంగానే. అయితే మా అక్కని పిలిచి చూపించిన, చూపిస్తే మా అక్క చేసిందనమాట. ఎల్లుల్లిపాయలు ఇంకా కారం అన్నీ దంచి అందులో జీలకర్ర కూడా వేసి దంచి మంచిగా చేసింది. చూడనీకైతే సూపర్గా ఉంది, కానీ చాలా అంటే చాలా ఘాటు ఉండే అనమాట, తినలేకపోయినాము. అదే లాస్ట్ నేను ఎగ్ తిన్నది. దాని తర్వాత అంటే ఇప్పుడు బాయిల్డ్ ఎగ్స్ తిన్నాం, మళ్ళీ ఇప్పుడేమో కర్రీ చేస్తుంది అనమాట. అండ్ మిర్చీలు అయిపోయినాయి కదా, మిర్చి మధ్యలో ఇట్లా ఆనియన్ కొత్తిమీర పెట్టుకోవడం అలవాటు అయిపోయింది మాకైతే. నేనైతే మిర్చి తింటే విత్ ఆనియనే తింటా, ఆనియన్ లేకపోతే మిర్చి తినబుద్దే కాదు. అట్లాగే పానీపూరి కూడా, పానీపూరిలో కూడా ఆనియన్ లేకపోతే అస్సలు తినబుద్ధి కాదు. ఇంకా మిర్చిలని మధ్యలో నుంచి ఇట్లా కట్ చేసి అరేంజ్ చేస్తుంది మా అక్క అయితే. మీన్ వైల్ మా ఇంట్లో జరిగిన ఒక incident చెప్తా. చాలా అంటే చాలా భయం వేసింది ఆ రోజైతే. ఏంటంటే మాకు ఎప్పుడు సిలిండర్ అయిపోతుంది అనగా ఎండుకు రాగానే ఇంకోటి కొత్తది బుక్ చేసుకుంటాం అనమాట. అట్లనే ఇప్పుడు వాడేది ఎండుకు వచ్చేసింది అని చెప్పి ఒక సిలిండర్ అయితే బుక్ చేసినాము. మాకు బుక్ చేయంగానే వెంటనే వచ్చేసేస్తుంది. అట్లనే వచ్చింది, డెలివరీ తీసుకున్నాం, పక్కన పెట్టేసినాము. అయితే ఏమైందంటే అందులో నుంచి స్మెల్ రావడం స్టార్ట్ అయింది. యాక్చువల్లీ అయితే ఫస్ట్లో మేము దాని స్మెల్ కాదు, ఇప్పుడు వాడే ఇప్పుడు పొయ్యి బంద్ చేయలేమా ఏంది అన్నట్టు పొయ్యి చూసుకున్నాం, వాడే దాంట్లో నుంచి వస్తుందా అని చెప్పి. లేదు, పొయ్యి ఆఫ్ చేసి ఉంది, కిచెన్లో నుంచి అయితే స్మెల్ వస్తలే. అయితే ఆ సిలిండర్ దగ్గర పోయి చూస్తే అందులో నుంచి స్మెల్ వస్తుంది, అట్లా లైట్గా సౌండ్ కూడా వస్తుంది అనమాట. ఇంకోటి ఏమంటే సీల్ వేసింది వేసినట్టే ఉంది, కానీ గ్యాస్ అయితే లీక్ అవుతుంది. వెంటనే మాకు అబ్బాయికి నేను ఫోన్పే చేసి ఉంటి సిలిండర్ తీసుకొని. అయితే ఆయనకు ఫోన్ చేసినాం. ఫోన్ చేసి ఇట్లా అవుతుంది అని అంటే ఆఫీస్కి పోయి చెప్పండి అని అంటారు, వాళ్ళకి ఫోన్ చేయండి వీళ్ళకి ఫోన్ చేయండి ఏదో చెప్తున్నారు. ఎట్లా అంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాదు అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. ఇప్పుడు సిలిండర్ని ఎట్లా కంట్రోల్ చేయాలి మనకేం తెలుసు, వాళ్ళకి తెలుసు కదా. ఇంకా మా అత్త కోపం వచ్చి మణికంఠని తీసుకొని డైరెక్ట్ గ్యాస్ ఆఫీస్ దగ్గరికి పోయింది. ఇట్లా అవుతుంది, మీరు రెస్పాండ్ అవుతారా లేదా ఇమీడియట్గా అనేసి గట్టిగా అరిచిందంట. బేసికల్లీ మా అత్తకి చాలా పేషెన్స్ ఎక్కువ, కానీ ఓపిక నశిస్తే మాత్రం గట్టిగా అరుస్తుంది ఆమె. ఇంకా ఆమె అట్లా అరిచినందుకు వెంటనే ఒక ఆయనను పంపించిండ్రు. ఆయన వచ్చి ఈ సిలిండర్ తీసుకొని వెళ్ళిండు. నెక్స్ట్ డే మాకు వేరే సిలిండర్ ఇచ్చిండ్రు అనమాట. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే సిలిండర్ డెలివరీ తీసుకునే ముందు చెక్ చేసుకోవాలంట మనము. అంటే మాకేం తెలుసు, ఎప్పుడు తీసుకునేలాగా తీసుకొని అట్లా సైడ్కి పెట్టేసినాం. ఇట్లాంటి ఇష్యూ ఎప్పుడు జరగలేదు మాకు. కాకపోతే మీరు అందరు కూడా ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా సిలిండర్ తీసుకునే ముందు వన్స్ ఒకసారి అయితే ప్రాపర్గా చెక్ చేసుకోండి, స్మెల్ వస్తుందా లీక్ అవుతుందా అని చెప్పేసి. ఏమంటే సడన్గా జరగరాంది ఏమైనా జరిగిందంటే అమ్మ బాబోయ్, మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ప్రమాదమే కదా. చాలా అంటే చాలా భయం వేస్తుంది నాకు ఇట్లాంటి ఇష్యూస్. బయట ఎవరికైనా జరిగితే ఇంటేనే భయం వేస్తుంది, అట్లాంటిది మా ఇంట్లోనే జరిగింది. చాలా అంటే చాలా భయమైంది ఆ రోజు. అసలు మా అత్త ఆఫీస్ దగ్గర పోయింది కదా, గ్యాస్ ఆఫీస్ దగ్గరికి. ఆ లోపు ఆ గ్యాస్ని ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు, అస్సలు ఏం అర్థమవుతలేదు. ఇంట్లో పెట్టుకోవాలా దాన్ని అట్లనే తీసుకుపోయి బయట పెట్టాలా అన్నట్టు ఉండే తెలుసా అసలు. చాలా అంటే చాలా భయం వేసింది. ఇంట్లో ముందే మోనిషా ఉంది, మా అక్కని మోనిషాని ఫస్ట్ బయటికి పంపించిన నేనైతే. అంత భయం వేసింది, చాలా అంటే చాలా భయం వేసింది. ఇది జరిగి ఆల్మోస్ట్ ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ కావస్తుంది. నేను షార్ట్లోనే చెప్దాం అనుకున్న ఆ రోజే, కానీ ఆ చిన్న షార్ట్లో కన్వే కాదు కదా నా బాధ అంతా అని చెప్పేసి ఇప్పుడు లాంగ్ వీడియోలో గుర్తొచ్చిందని చెప్తున్నా. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, మీరు కూడా సిలిండర్ వచ్చినప్పుడు కొంచెం చూసి తీసుకోండి. ఇక్కడైతే మా మోని పాప ఆడుకుంటుంది. ఇంకా తినేసినాము, మిర్చీలు ఇంకా పప్పుచారు అన్నీ పోసుకొని మంచిగా కడుపు నిండా తిన్నాము, అన్నీ వేసుకొని కడుపు నిండా తిన్నాము. అండ్ ఇక్కడైతే పడుకుందామని చెప్పి బిస్తర్ వేసుకుంటే మోని పాప ఆడుకుంటుంది అనమాట. ఇంకా ఆమెకు చెవులు నొప్పి ఉన్నాయి కదా, ఇంకా ఆమెను ఏం అనొద్దు అన్నట్టు ఆమె ఏం చేసినా మేము కూడా ఊరుకుంటున్నాము. టేబుల్ ఫ్యాన్ పెట్టుకొని అందరం హాల్లోనే పండుకున్నాము. ఇంకా మంచి ఈమె ఆడుకుంటుంది. మా రితిష అక్క దగ్గర పండుకుంది కదా, ఆమెను కొట్టనీకే కొట్టనీకే వస్తుంది. మా రితిష కళ్ళలో జండు బామ్ పోయిందంట, అందుకే ఆమె కళ్ళు తుడుచుకుంటా ఉంది. ఈమె ఏం చేస్తుందంటే మోనిష కిందే మన పడితే తీసుకొని తింటుంది. చిన్న పప్పు గింజ పడింది అనమాట, అది తీసుకొని దవడకు పెట్టుకుంది. అదే మా అక్క ఇక్కడ చెక్ చేస్తుంది. చెక్ చేసి ఆ చిన్న పప్పు గింజ తీసింది నోట్లో నుంచి. ఫుల్ తిట్టుకుంటుంది మా మోనిష అన్న, నోట్ల నుంచి తీస్తారా మీరు అన్నట్టు. అండ్ ఇక్కడైతే బాల్ ఆడుకుంటుంది అనమాట. ఈ మధ్యలో మంచిగా ఆడుకుంటుంది, బాల్ వేస్తే మస్తు హ్యాపీ ఫీల్ అవుతుంది ఎందుకో బాల్ ఆడిన ప్రతిసారి. మా చిన్న నాయనమ్మ వచ్చింది కదా, మా చిన్న నాయనమ్మ రితిష ఇద్దరు బాల్ ఆడుతుంటే అబ్బాయి ఎంత నవ్విందో. రికార్డ్ చేద్దామంటే నా ఫోన్ ఫుల్ మెమరీ అని వచ్చినుండే అనమాట ఆ రోజు, ఇంకా రికార్డ్ చేయలేకపోయినా. ఇక్కడ చూడండి మంచిగా ఆడుకుంటుంది. ఈమెకి బాల్ వేస్తే ఆమె ఏం చేస్తుందంటే కొరుకుతుంది, ఆ బాల్ని కొరికి మళ్ళీ రివర్స్ చేస్తుంది అనమాట. దాన్ని ఫ్రూట్ అనుకుంటుందో ఏమనుకుంటుందో కానీ కొరికేస్తుంది. చూడ్డానికి కలర్ఫుల్గా ఆరెంజ్ కలర్లో ఉంది కదా. అండ్ ఇవి మా కొత్త సోఫాలు అనమాట. ఈ సోఫా కొనే రోజు కూడా నాంపల్లికి వెళ్ళినాం అనమాట. ఫస్ట్ ఆ వీడియో మొత్తం తీసిన అంటే కష్టపడి, అసలు ఎంత ఎండ ఉండే ఆ రోజు, ఆ ఎండల ఫోన్ పేలిపోతుంది అన్నట్టు అనిపించింది. అయినా కానీ వీడియో మంచిగా తీసిన. కాకపోతే ఎంగేజ్మెంట్ అప్పుడు ఫుల్ వీడియో మొత్తం స్పేస్ ఆక్యుపై అవుతుంది, ఇవి తర్వాతనన్నా తీసుకోవచ్చు అన్నట్టు అన్నీ డిలీట్ చేసేసిన అనమాట అప్లోడ్ చేయక ముందుకే. అండ్ ఇవే మా కొత్త సోఫాలు, పాత ఇచ్చేసి ఇవి తీసుకున్నాము. ఇవి చూడండి మంచిగా ఉన్నాయి. అంటే ఇది వెనకాలకు వస్తుంది, ముంగటికి అనుకుంటే ముంగటికి వస్తుంది అనమాట. ఇవి మొత్తానికి మా కొత్త సోఫాలు. అవి హోల్స్ లాగా ఇచ్చిండ్రు, అలా బాటిల్ రిమోట్ పెట్టుకుంటున్నాం. మరి అవి ఎందుకు ఇచ్చిండ్రో నాకైతే తెలీదు, మేమైతే బాటిల్ అండ్ రిమోట్ పెట్టుకుంటున్నాము. ఇది మా రితిష చిన్నప్పటి ఫోటో అనమాట. అప్పుడు ప్రాజెక్ట్ వర్క్ చేసి ఉండే గ్రేప్స్, అది నేనే చేసి ఇచ్చిన. ఆమె చూపిస్తుంది ఇప్పుడు అప్పుడు సేమ్ ఉన్నానా అని అడుగుతుంది మిమ్మల్ని, చెప్పండి. ఆమె ఆమెకి ఈ మధ్యలో ఎండలో తిరిగి బయట ఆడి ఆడి ఇట్లా ట్యాన్ అయిపోతుంది ఆమెకు ఫుల్గా. ఇది ఐస్ రోలర్ ఏంటంటే నేను పెట్టుకుంటా ఎప్పుడైనా మొహానికి ఐస్, సో అది తీసుకొని ఇప్పుడు కళ్ళకు పెట్టుకుంటుంది ఆమె. ఏమనంటే కళ్ళకి జండు బామ్ పోయింది అనేసి అంటుంది. ఇది చూడండి ఫ్లవర్స్ ఎంగేజ్మెంట్ అప్పుడు తీసుకొచ్చినాం కదా, చాలా మిగిలిపోయినాయి, ఏం చేయాలో అర్థం కాక అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టేసినాము. అవి ఫ్రిడ్జ్లో ఉన్న సంగతే మర్చిపోయినాము, ఇప్పుడు తీసినాము. అయితే మా అత్త ఏమంటుందంటే వీటిని అంట ఎండబెట్టేసి పౌడర్ చేస్తుందంట, సో that ఫేస్కి పెట్టుకోవడానికి ఏదో చెప్పింది, సోపు ఏందో చేయొచ్చు అని చెప్పేసి. సోపు కాదు, ఏదో పౌడరే చేసి ఫేస్కి పెట్టుకోవచ్చు అని చెప్పింది. ఈ గులాబీ పూలు అంటే నాకు చాలా ఇష్టము, రాణి పింక్ కలర్ ఉంటాయి, చాలా బాగుంటాయి ఇవి.
మామూలుగా అయితే వేరే వేరే కలర్స్లలో వస్తాయి కదా, నాకు ఇవి చాలా నచ్చుతాయి, కానీ రాలిపోతాయి. మా చిన్నప్పుడు ఈ చెట్టు ఉండేదన్నమాట ఒక అక్క వాళ్ళ ఇంట్లో, అప్పుడప్పుడు పూసేది ఫ్లవరు, కానీ అస్సలు ఇచ్చేటోళ్ళు కాదు వాళ్ళు ఎవ్వరికి. అట్లనే చెట్టుకు పూసి అదే ఎండిపోతుండే అనమాట. మేము ఎప్పుడైనా ఎవరి చెట్టుకైనా పూలు తెంపుకపోయి టీచర్లకి ఇచ్చేటోళ్ళం చిన్నప్పుడు. మా మోనిష ఫ్రిడ్జ్ ఓపెన్ చేసుడు ఆలస్యం, అందులో ఏదో ఉన్నట్టు ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వచ్చేస్తుంది ఈ మధ్యలో. అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్ సదురుతుంటే ఈడికి వచ్చింది. ఆడ మ్యాంగో ఉండే, రా మ్యాంగో, అది ఇచ్చినామన్నమాట. అది ఇస్తే జరసేపు ఆడుకుంటుంది. ఇట్లా ఈ మధ్యలో ఫ్రిడ్జ్లో నుంచి ఏమైనా తీసి ఆడుకుంటుంది. అవి చల్లగా ఉంటాయి కదా, అందుకనే ఆడుకుంటుంది అనమాట. వాటిని పట్టుకొనే ఉంటుంది. నేను మామిడికాయ తీసుకుంటే ఏడుస్తుంది, తర్వాత అవసరం లేదు అన్నట్టు బిహేవ్ చేస్తుంది చూడండి. ఇచ్చినా కానీ తీసుకుంటలేదు. తర్వాత మా అత్తని ఎత్తుకో ఎత్తుకో అంటుంది. ఈ మధ్యలో ఎవరు ఇట్లా నించున్నా, డ్రెస్ వేసుకొని నించున్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళు బయటికి పోతున్నారని ఆమెకు అర్థమైపోయి ఇంకా వాళ్ళ వెంబడి పడుతుంది అనమాట. ఈ మ ఎప్పుడు నేను నేను కూడా నైట్ వేసుకొని ఉంటా కదా ఇంట్లో ఉంటే, సో నేను ఎప్పుడైనా డ్రెస్ వేసుకుంటే చాలు ఇక నా దగ్గరికే వస్తుంది అనమాట. ఇంకా మా అక్క అయితే డైలీ డ్రెస్లు వేసుకుంటుంది. మా అత్త కూడా ఎప్పుడైనా డ్రెస్ వేసుకుంటే ఇంకా ఆమె ఎక్కడ పోతుందో అని చెప్పి ఎత్తుకో ఎత్తుకో అని అడుగుతుంది ఈ మధ్యలో. ఇంకా నడవడానికి ట్రై చేస్తుంది, కొత్త కొత్తవి చేస్తుంది ఈమె అన్నీ. కానీ ఈమె నడుస్తుంటే కూడా ఈమెకి ఇంజురీస్ అవుతున్నాయి, ఊరికే పడిపోతుంది. అదే మా బాధ అనమాట. సడన్గా మా చెప్పకుండా చేయకుండా ఇట్లా లేచి నించోడానికే ట్రై చేసి పడ్డదనమాట ఇంతకు ముందుకే. అంటే దెబ్బేం తాకలేదు, నేను పక్కకే ఉన్నా అంతే. ఈ వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much for watching till the end.